ఓం గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. మాఘ పురాణము ఇరవై రెండవ అధ్యాయము. గంగాజల మహత్యాన్ని గురించి, శివ పూజా మహత్యాన్ని గురించి దత్తాత్రేయుల వారు కార్తవీర్యార్జునికి ఈ అధ్యాయంలో తెలియజేస్తున్నారు. ఓ కార్తవీర్యార్జున, శివపూజ గురించి, శివ మహత్యాన్ని గురించి వివరిస్తాను వినుము. మున్ను శ్రీరామచంద్రుడు రావణుని చంపడానికి సముద్రంపై వారధి కట్టిన చోట శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుని ధ్యానించి వారధిని దాటి రావణుని చంపెను. అటులనే హనుమంతుడు సముద్రమును దాటినప్పుడు శివుని ధ్యానించి రామునికి నమస్కరించి మహాబలమును సంపాదించి సముద్రాన్ని దాటెను. అర్జునుడు యుద్ధానికి బయలుదేరే ముందు శివ పూజ చేసి యుద్ధరంగంలో ప్రవేశించాడు. మరెందరో మహానుభావులు శివుని ధ్యానించి తమకు జయమును చేకూర్చుకున్నారు. కనుక పూజలందు శివపూజ పవిత్రమైనది. అటులనే నదులలో గంగానది పరమ పవిత్రమైనది. ఎటులనగా గంగాజలం విష్ణు పాదాల నుండి పుట్టింది, శివుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది. అందువలనే సర్వపాపరహితమైంది. గంగాజలంలో స్నానం చేసినచో మహాపాపాలు సైతం హరించిపోతాయి. కాబట్టి గంగాజలానికి అంత ప్రాముఖ్యత ఉంది. ఇంకను గంగాజలం గురించి చెప్పబోయేది ఏమంటే, ఏ నదిలో కానీ, సెలయేరులో కానీ, చెరువునందు కానీ, బావినీటిలో కానీ స్నానం చేసేటప్పుడు గంగా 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 అని మూడు పర్యాయాలు అనుకుని శిరస్సున నీళ్లు చల్లుకొని స్నానం చేసినతో అది గంగాజలంతో సమానమవుతుంది. గంగాజలం విష్ణుమూర్తి ప్రతిరూపం కనుక గంగాజలంతో సాటి అయిన జలము ఈ ప్రపంచంలో మరెక్కడా కూడా లేదు అని గంగాజలాన్ని గురించి కార్తవీర్యార్జునులకు దత్తాత్రేయుల వారు ఈ ఇరవై రెండవ అధ్యాయంలో వివరించడం జరిగింది. ఇది మాఘపురాణము ఇరవై రెండవ రోజు అధ్యాయము సమాప్తము.